సో అందరికీ నమస్కారం. ఈరోజు కనుక ఫీల్డ్ చూసుకున్నట్లయితే ఖమ్మం ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడైతే మిరప సాగు చేస్తున్నటువంటి రైతులు అయితే మనతో పాటు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడి పూర్తి స్థాయిలో సమాచారం అయితే తెలుసుకుందాం. నమస్కారం అన్నగారు, చెప్పండి, మీ పేరు చెప్పండి.
నమస్కారం. మా పేరు పోచవరం, ఖమ్మం జిల్లా, కల్లూరు మండలం, చింతలపూడి బారిస్టర్.
ఓకే అన్నగారు, మీరు మొత్తం మిరప సాగు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
3 ఎకరాలు వేసానండి.
3 ఎకరాలు చేస్తున్నారు. తోట ఏ విధంగా ఉంది?
తోట ఫస్ట్ నుంచి బాగానే ఉందండి. మధ్యలో కూడా ఎటువంటి డ్యామేజ్ కూడా రాలేదు. ఫస్ట్ నుంచి మాకు అనుమానం అనేది రాలేదు. ఈ తోటలో కూడా ఆకు పెట్టి మొక్క పెట్టిన కాడ నుంచి గ్రోతింగ్ కూడా బాగానే ఉంది. కాయ కూడా దగ్గర దగ్గర గనుపులుగా బాగా ఉందండి కాయ.
ఓకే.
పామ్ టెక్ అగ్రిటెక్ వారి శరత్ అండి, సన్న రకం హైబ్రిడ్ మిరప.
శరత్. ఇది కాపు విధానం ఏ విధంగా ఉందండి?
కాపు విధానం బాగానే ఉందండి. ప్రస్తుతానికైతే మేము దాదాపు 15 సంవత్సరాల నుంచి తోట వేస్తున్నాం. ఈ సంవత్సరం మాత్రానికి ఈ చాలా మటుకు రైతులు ఈ సంవత్సరం మిరపతోటలో కాయమేమో అని భయపడ్డారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఇది చూసిన కాడ నుంచి మళ్ళీ మిరప తోట మీదకి సాగు విధానానికి ముందుకెళ్తారేమో అనేది ఆశిస్తున్నానండి.
ఓకే. ఇప్పుడున్న ఈ క్రాప్ సెట్టింగ్ ఎన్ని ఎకరా, సారీ, ఎంత వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు క్రాప్ సెట్టింగు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ అయితే దాదాపు 25 క్వింటాల దాకా వచ్చాయి, 20 క్వింటాలు ఉందండి. ఇంకా పూత పిందె ఉంది. సరిగ్గా మ్యాక్సిమం అయితే 25 నుంచి 30 క్వింటాలు దిగుబడి రావచ్చు అనే ఆలోచన ఉందండి.
ఓకే.
ఎలా ఉంది?
మంచిగా దగ్గర దగ్గర కనుపులతోనే కాయ మాత్రం.
దగ్గర దగ్గర కనప ఉంది, కాయ బాగుంది, సన్నము ఇత్తు కనుపు ఉంది. ఈ ఇత్తు కూడా బాగానే ఉన్నట్టు అనిపిస్తుందండి. సో మ్యాక్సిమం 60-70 ఇత్తులు ఉన్నట్టు అనిపిస్తుందండి. కాయలో కూడా బరువు శాతం అవుతుంది, నలుపు కాయ బరువు ఉంది.
అంటే బరువు శాతం ఎక్కువ వస్తుంది.
ఇంకా కాయ బరువు ఎక్కువ వస్తుందండి. ఇది కాయ 60 గింజల పైనే ఉన్నాయి అనుకుంటున్నాం అండి. 60-70 గింజల పైన ఉన్నాయి అనుకుంటున్నాం.
అవును, గింజల శాతం ఎక్కువగా ఉన్నది.
గింజల శాతం ఎక్కువ ఉండబట్టి రైతుకి బరువు వస్తుంది కాబట్టి
అవును.
అనుకూలంగా ఉంది, దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఓకే.
తూకం బాగానే వస్తుంది.
మీరు ఒక్కరే వేసారా ఇక్కడ మీ ఏరియాలో ఈ శరత్ వెరైటీని, ఇంకా వేరే వాళ్ళు కూడా వేసారా?
మా ఏరియాలో మాకు ఇక్కడ ఈ రెడ్డి గారని వెంకటేశ్వర రెడ్డి, ఇంటి పేరు జిల్లా వెంకటేశ్వర రెడ్డి గారు అనేది మాకు ప్రోత్సహించిండండి ఈ విత్తనాన్ని వేయమని. ఆయన ద్వారా మేము ఒక 25 ఎకరాలు వేసామండి. 25-30 ఎకరాల దాకా వేసాం ఇక్కడ మా ఏరియాలో శరత్ వెరైటీని.
ఇక్కడ మీ ఏరియాలో ఈ శరత్ వెరైటీని. ఓకే.
దాన్ని
అందరి తోటలు ఇట్లానే ఉన్నాయండి ఇప్పుడు శరత్ వెరైటీ వేసుకుని?
అందరి బాగానే ఉన్నాయండి. ఈ రకం పెట్టిన విత్తనాలు కొద్దిగా బాగున్నాయి. కొద్దిగా అంటే బాగా చూసుకొని మంచి పొజిషన్లో చూసుకున్న వాడికి బాగున్నాయి. పెట్టుబడి కూడా అంత ఉధృతంగా ఏం పెట్టుబడి పెట్టినట్టు కూడా లేదు ఈ సంవత్సరం.
అవును.
పోయిన సంవత్సరం అయితే మేము అసలు కొట్టేదానికి, పెట్టుబడి పెట్టేదానికి, మందులు పోసేదానికి మాకే తీరిక లేదు.
మొదలు కొట్టు కట్టేవాడికి.
మందు కొట్టు కొట్టేవాడికి తీరిక లేదు. ఈ ఏడు మాత్రం ఏదో 10 రోజులకు ఒకసారో వారానికి ఒకసారి మందు కొట్టుకోవడం అంతే.
వారం నుంచి 10.
వారానికి నెలకి 3 సార్లు 4 సార్లు మందు కొట్టాం. పెట్టుబడి కూడా 10 రోజులకు 15 రోజులకు ఆ కింద పిండి మందు పోసాం.
ఓకే.
అందుకని ఎక్కువ పోయలేదండి.
అంటే పెట్టుబడి ఎక్కువగా పెట్టకపోయినా కానీ
ఈ సంవత్సరం క్రాప్ అనుకూలంగా బాగా వచ్చిందండి.
ప్రతికూలమైన పరిస్థితిలో కూడా
ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా ఈ సంవత్సరం మంచిగా అనుకూలంగా వచ్చింది క్రాప్.
ఇవాళ డేట్ కూడా కొంచెం చెప్పండి మన రైతు సోదరులకు.
నల్లి తెగులు కూడా తట్టుకుంది. అసలు కొమ్మ కుళ్ళు కూడా లేదు. ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో రైతుకి అనుకూలమైన రకం అండి ఇది.
ఓకే. సో ఇవాళ డేట్ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 1వ తారీఖు అయితే మనం ఇక్కడ ఈ రైతు వారి తోటలో అయితే ఉన్నాము. సో తనైతే చెప్తున్నారు ఈ శరత్ అనే వెరైటీ అయితే చాలా బాగుంది. నేనైతే 3 ఎకరాల్లో సాగు చేస్తున్నాను, మొత్తం ఒకే తీరుగా అయితే ఉంది. సో నల్లి అటాక్ లేకుండా, వైరస్ అటాక్ లేకుండా అయితే కాయ సెట్టింగ్ విధానం చూసుకున్నట్లయితే చాలా బాగుంది. గింజలు అనేవి ఎక్కువగా పడటం జరిగింది. కాయతే నల్లిని, వైరస్ను, తెగులు అన్నింటినీ తట్టుకొని కాపు కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర కాయ అనేది పడడం జరిగింది. ఎక్కడ చూసుకున్నా కానీ దగ్గర దగ్గర కాయ అనేది పడడం జరిగింది. కాయ క్వాలిటీ ఉన్నది. సో దిగుబడి శాతం అనేది దాదాపు 30 క్వింటాల పై దిగుబడి వచ్చే అవకాశం ఉందని అయితే ఇక్కడ రైతు అయితే చెప్తున్నారు.